ప్రభుత్వం జూలై 1 నుంచి అమలు చేయనున్న నేపథ్యంలో నూతన చట్టాలపై అధికారులు ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల, నిర్మల్ జిల్లా అదనపు న్యాయస్థానం పబ్లిక్ ప్రాసిక్యూటర్ జి రామకృష్ణ, ఇతర న్యాయవాదులు నూతన చట్టాలపై తమ అభిప్రాయాల్ని దూరదర్శన్ యాదగిరితో పంచుకున్నారు. నిర్మల్ జిల్లా ఎస్పీ జానకి షర్మిల మాట్లాడుతూ నూతన నేర న్యాయ చట్టాల అమలు సామాన్య ప్రజలకు అనుకూలంగా ఉన్నాయని వివరించారు. ప్రజలు వాట్సాప్ ద్వారా కూడా తమ కంప్లైంట్ను పోలీస్ స్టేషన్కు పంపే వెసులుబాటు ఉందన్నారు. ప్రతిరోజు కొత్త చట్టాలపై జిల్లా పోలీసు అధికారులకు అవగాహన కల్పిస్తున్నట్లు ఆమె దూరదర్శన్తో తెలిపారు. అదేవిధంగా నిర్మల్ అదనపు court public prosecutor G Ramakrishna మాట్లాడుతూ ఏదైతే బ్రిటిష్ కాలనాటిలో పొందుపరిచిన న్యాయ చట్టాలను కేంద్ర ప్రభుత్వం కొంతమేరకు తొలగించి 3 కొత్త చట్టాలను ఆమోదిస్తున్నట్లు, దీనికి న్యాయపరంగా తాము అందరూ స్వాగతిస్తున్నట్లు తెలిపారు.
పనిచేయాలి అనేది వాళ్ళకి తెలియజేస్తున్నాము. కొత్త చట్టాల వల్ల జరిగే లాభాలు కూడా వాళ్ళకి తెలియజేస్తున్నాము. అలాగే ఈ నూతన చట్టాల వల్ల మనము కొత్తగా అనేక రకాలుగా పోలీసులకి అన్ని రకాలుగా స్వేచ్ఛ ఇవ్వడం జరిగింది. పోలీసింగ్ మరింత సమర్థవంతంగా చేయడానికి ఉపయోగపడతాయి. ప్రజలకు కూడా ఈ నూతన చట్టాల వల్ల వాళ్ళు ఎలక్ట్రానిక్గా కూడా కంప్లైంట్ ఇచ్చిన, అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాట్సాప్లో కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీసులు దాని మీద యాక్షన్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ రకమైన వెసులుబాటు ఉంది. తర్వాత 3 డేస్ తర్వాత 3 డేస్లోకి వచ్చి వాళ్ళు ఎఫ్ఐఆర్ మీద సైన్ చేయొచ్చు.
అట్లాగే ఈ భారతీయ న్యాయ సంహిత ఏదైతే ipc ఇండియన్ పీనల్ కోడ్ ఉందో దాన్ని భారత న్యాయ సంహితగా చేర్చడం జరిగింది. దీంట్లో కొన్ని సెక్షన్లు crpc ఈ నాగరిక సురక్షిత దాంట్లో కూడా చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఇంతకుముందు ఏదైనా కంప్లైంట్ ఇవ్వాలంటే ప్రతి పౌరుడు పోలీస్ స్టేషన్ పోయి రిటర్న్గా కానీ ఓరల్గా కానీ ఇచ్చేది జరిగేది. ఇప్పుడు ఏదైతే సోషల్ మీడియా వాట్సాప్ ఉందో ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ ద్వారా కూడా పోయి రిపోర్టు పోలీస్ స్టేషన్లో ఇవ్వవచ్చును. దీని ద్వారా ఎవరైతే వాట్సాప్ ద్వారా ఈ పలానా చోట ఏదైనా విషయం జరిగినప్పుడు కానీ రిపోర్ట్ అనేది వాట్సాప్ ద్వారా సెండ్ చేయొచ్చు. అట్లా సెండ్ చేసినటువంటి వ్యక్తి మరలా 3 రోజుల తర్వాత వెళ్ళి అప్లికేషన్ ఏదైతే ఆయన పంపిడో దాని మీద సంతకం చేసినట్టయితే పోలీసు వారు.